12 మంది మావోయిస్టుల లొంగుబాటు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం హేమచంద్రాపురం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన 12 మంది మావోయిస్టు పార్టీ సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు, సిఆర్పీఎఫ్ బలగాల ఎదుట లొంగిపోయినట్లు వెల్లడించారు. లొంగిపోయిన వారిలో డివిజన్ కమిటీ మెంబర్స్ ఇద్దరు, ఏసీఎం కేడర్కు చెందిన నలుగురు, మొత్తం 12 మంది, పురుషులు 9 మంది, ముగ్గురు మహిళలు ఉన్నారని తెలిపారు. జనవరి 2025 నుండి నేటి వరకు వివిధ క్యాడర్లో పనిచేస్తున్న 294 మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా వీరు లొంగిపోయారని, మిగతావారు కూడా లొంగిపోయి జన జీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు. లొంగిపోయిన వారికి తక్షణ సహాయం కింద 25,000 రూపాయల నగదును అందజేశారు ఎస్పీ రోహిత్ రాజ్.
ఏరియా కమిటీ మెంబర్స్, ఇద్దరు పార్టీ మెంబర్స్, నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు. ఈ డివిజనల్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళు మన సౌత్ బస్తార్ డివిజన్ కమిటీలో కిష్టారం ఏరియా కమిటీలో 8th ప్లాటూన్లో పనిచేసిన వాళ్ళు, అంతేకాకుండా వెస్ట్ బస్తార్ డివిజన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఒక మనకి బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈ రోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది. అది కాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ ఏదైతుందో దీంట్లో పనిచేసే ఇద్దరు పార్టీ మెంబర్స్ కూడా ఈ రోజు మొత్తం సరెండర్ అవ్వడం జరుగుతుంది. వీళ్లకు తక్షణ సహాయం కింద 25,000 ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం తరఫున. అంతేకాకుండా డివిజన్ కమిటీ మెంబర్కి 5 lakhs rewarding, area committee member 4 lakhs, party members కి 1 lakh rewarding. So అవన్నీ కూడా Aadhaar cards, bank accounts police తరఫున మేము ఓపెన్ చేయించి మిగతా చెక్స్ కూడా వాళ్ళకు త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ 12 మంది కాకుండా మనం ప్రీవియస్గా ఎవరైతే ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే మనం 294 మెంబర్స్ వివిధ హోదాలలో సరెండర్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఈ రోజు నలుగురు వాళ్ళకి ఏవైతే పెండింగ్ చెక్స్ ఉన్నాయో తీసుకోవడానికి కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా జరుగుతున్న డెవలప్మెంట్స్ ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అంతేకాకుండా తెలంగాణలో కూడా అందరూ కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము. మేమందరం కూడా అదేవిధంగా మనకు సిఆర్పిఎఫ్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాం. మేజర్ గా ఈ సరెండర్స్ కూడా ముఖ్య కారణం తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ కింద వాళ్ళకు చేయూత ఇస్తుందో దానికి ఆకర్షితులై వాళ్ళ దగ్గరికి ఇప్పటివరకు చేరడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకు ఇనిషియల్ గా ఏమైనా కాకుండా జాబ్స్ కానివ్వండి, ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ నుంచి ఇస్తున్నాము. మీరు చూస్తుంటారు, రీసెంట్ గా లాస్ట్ వీక్ కూడా చర్ల మండలంలోని 20 గ్రామాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి గ్రామానికి ఒక mini rice mill, multipurpose rice mill కూడా అందించడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలన్న ఒక ధోరణిలో వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడం కావచ్చు, ఎటువంటి వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మా నుంచి సాధ్యమైనది మేము చేస్తూ, అంతేకాకుండా వేరే డిపార్ట్మెంట్స్ తో కోఆర్డినేట్ చేస్తూ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మెయిన్ రీజన్ మన తెలంగాణే కాదు, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. అది కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ వినూత్నంగా చేపట్టిన ఆత్మీయ సమ్మేళనం కావచ్చు, ఆపరేషన్ చేయూత కావచ్చు, ఇవన్నీ మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. అది కాకుండా రీసెంట్ గా కూడా మీరు చూసారు, కలెక్టర్ ఆపరేషన్ కావచ్చు, నిన్న జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు, ఇవన్నీ ఒకటి తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికీ కూడా ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కంటే కూడా సరెండర్ మీద ఫోకస్ చేసి వాళ్ళ మీద దృష్టి పెడుతుంది. ఇదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం తరఫున, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫున కూడా మేము కోరేది ఏంటంటే, మిగతా ఎవరైతే ఇంకా అండర్ గ్రౌండ్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి సరెండర్ అవుతే మీకు రావాల్సిన రివార్డ్స్, అదేవిధంగా రిహాబిలిటేషన్ పాలసీ కింద మీకు అన్ని రకాల హెల్ప్ మేము చేయడానికి రెడీగా ఉంటాం. అది కాకుండా ఇక్కడికి వచ్చి పార్టీ రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏదైనా అఫెన్సెస్ లాంటివి ప్లాన్ చేస్తే మాత్రం దానిపైన ఖచ్చితంగా కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So I request all Maoist top cadre కావచ్చు, మిలిషియా కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరందరూ కూడా ఎటువంటి సందేహం, భయం లేకుండా లోకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, మీకు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ దుమ్ముగూడెం, చర్ల కావచ్చు, ఏదుల బయ్యారం, ఆ ఎస్ఓ కాంటాక్ట్ అవ్వండి. అది కాకపోతే జిల్లా ఎస్పీ దగ్గరికి రండి. మీకు అందరికీ కూడా తక్షణ సహాయం చేసి మీకు తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ మేము తీసుకుంటాం. Thank you.